కువైట్లో దాల్చిన చెక్క రేట్ ఎంత ఉందో చెప్తాను. 1 కేజీ దాల్చిన చెక్క దినార్ 995 ఫిల్స్ ఉన్నదన్నమాట. మన డబ్బుల్లో అయితే 550 రూపాయలన్నమాట. నేనైతే ఇన్ని దాల్చిన చెక్కలు తీసుకున్నాను. మన డబ్బుల్లో అయితే 100 రూపాయలు అవుతుంది. మీ ఊర్లో దాల్చిన చెక్క రేటు ఎంత ఉందో కామెంట్ చేయండి. ఇది జీలకర్ర అన్నమాట. 1 కేజీ మన డబ్బుల్లో 470 రూపాయలు అవుతుంది. నేనైతే 70 రూపాయల జీలకర్ర అయితే తీసుకున్నాను. చూడండి, 152 గ్రాములు అయితే వచ్చింది. ఇది పెసరపప్పు మాట. ఇక్కడ 1 కేజీ పెసరపప్పు 140 రూపాయల వరకు అవుతుంది. మరి మీ ఊర్లో 1 కేజీ పెసరపప్పు ఎంత ఉందో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ రేటుకి మన ఇండియా రేటుకి ఎంత తేడా ఉందో తెలుసుకుందామని. ఇది మూంగ్ దాల్ మాట. ఇది కూడా పప్పే. ఇది మన ఇండియా నుండే వస్తుంది. 1 కేజీ మూంగ్ దాల్ పప్పు వచ్చేసి 170 రూపాయలు అవుతుందన్నమాట. ఇది మిల్లి మేకర్. ఇది కూడా మన ఇండియా నుండి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. 1 కేజీ మిల్లి మేకర్ వచ్చి 140 రూపాయలు అవుతుందన్నమాట. ఇంకా ఇలాంటి వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.